హాయ్ ఎవరివన్. మరి తెలంగాణలో ఉద్యోగాల నోటిఫికేషన్ సంబంధించి మరి డిఎస్ అంశం, గురుకుల, పోలీస్ రిక్రూట్మెంట్, గ్రూప్ సంబంధించి ఇతరత్ర అంశాలు ఈరోజు ఈనాటిలో ఒక ఆర్టికల్ రావడం జరిగింది. మరి అందుకు సంబంధించిన అన్ని చూస్తే, ఉద్యోగ ప్రకటనలకు కసరత్తు, ఎస్సీ వర్గీకరణ ఆధారంగా సవరణ ప్రతిపాదనల స్వీకరణ. అంటే ఎస్సీ వర్గీకరణ ఏ ఏ రకంగా అయితే చేశారో, మరి ఎస్సీ వర్గీకరణ ఆధారంగానే మరి సవరణ ప్రతిపాదన, అంటే గతంలో ఉన్న రోస్టర్ ప్రకారం కాకుండా మరి కొత్త రోస్టర్ ప్రకారం మరొకసారి కూడా ప్రతిపాదన పంపాలని మరి డిపార్ట్మెంట్ కోరడం జరిగింది. దానికి సంబంధించిన మరి త్వరలో 20,000 పైగా పోస్టులకు నోటిఫికేషన్లు. రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ కోసం నోటిఫికేషన్ జారీకి పరిపాలన కసరత్తు మొదలైంది. మరి కీలకమైన ఎస్సీ వర్గీకరణ పూర్తి కావడంతో వీలైనంత త్వరగా నోటిఫికేషన్ జారీకి ప్రభుత్వం, నియామక సంస్థలు కార్యాచరణ చేపట్టాయి. మరి 24-25 సంబంధించి సంవత్సరం సంబంధించి ఏడాదికి ఉద్యోగాల భర్తీకి ప్రభుత్వం జారీ చేసిన జాబ్ క్యాలెండర్కి అనుగుణంగా ఇప్పటికే ప్రభుత్వం గుర్తించి పంపించిన ప్రతిపాదనలు మార్పులు చేర్పులు జరుగుతున్నాయి. మరి ఎస్సీ వర్గీకరణకు అనుగుణంగా రోస్టర్ ప్రకారం ఖాళీల వివరణ తెప్పించుకొని ఉద్యోగాలను భర్తీ చేసేందుకు సవరణ క్యాలెండర్ జారీ చేసేందుకు ప్రణాళిక చేస్తున్నాయి. గతంలో కూడా ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా మరి త్వరలో కూడా 20,000 పైగా నోటిఫికేషన్స్ ఇవ్వడం జరిగింది. 20,000 పైగా ఉద్యోగాలకు నోటిఫికేషన్ వస్తాయని ఇక్కడ ఇవ్వడం జరిగింది. డిపార్ట్మెంట్ వైజ్ ఖచ్చితంగా అది ప్రాసెస్లో భాగంగా మరి డిపార్ట్మెంట్ వైజ్గా ప్రతిపాదన పంపడం, మరి ఆ తర్వాత ఆ ఖాళీ గుర్తించి ఆర్థిక శాఖ పంపడం, ఆర్థిక శాఖ పర్మిషన్ ఇవ్వడం, ఇలా రకరకాల ప్రాసెస్ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ప్రాసెస్ జరగాల్సిందే. ఇంకా మరి ఆ ప్రాసెస్ కూడా ఖచ్చితంగా వీళ్ళు త్వరగా జరగాలి. బ్యాక్లాగ్ పోస్టులు కూడా రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి ఏటా క్యాలెండర్ ప్రకటించాలని ప్రభుత్వం నిర్ణయించింది. మరి ఈ మేరకు 24-25 సంవత్సరానికి క్యాలెండర్ విడుదల చేసింది. మరి దాని ప్రకారం ఉద్యోగ ప్రకటన జారీ చేసేందుకు ప్రభుత్వం విభాగాల ఖాళీ గుర్తించి టీజీపీఎస్సీ, ఇతర నియామక సంస్థలకు ప్రతిపాదన పంపించాయి. మరి ఇది అమలు చేయనున్న సమయంలో ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం, మరి ఆ ప్రాసెస్ కంప్లీట్ కావడంతో మధ్యలో అయిపోయిన విషయం తెలిసి నోటిఫికేషన్ జారీ. మరి దీంతో గత సెప్టెంబర్ నుంచి షెడ్యూల్ ప్రకటన వెలువడాల్సిన నియామక ప్రకటనలు నిలిచిపోయాయి. మరి ఏప్రిల్ 14 వర్గీకరణ అమలులోకి రావడంతో ప్రభుత్వ విభాగాలు ఖాళీ గుర్తింపు ప్రక్రియ మొదలుపెట్టాయి. మరి టీజీపీఎస్సీ అయితే సంబంధిత విభాగాలకు లెటర్ రాసినట్టు ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్ పేర్కొన్న జాబ్ క్యాలెండర్ ప్రకారం మరి గ్రూప్స్, ఉపాధ్యాయ, పోలీసు, విద్యుత్, గురుకుల, వైద్య నియామకాలకు సంబంధించి మరి ప్రకటనలు జారీ చేయనుందన్నట్టు ఇవ్వడం జరిగింది. అలాగే మరి గ్రూప్స్తో పాటు ఇంజనీరింగ్, గురుకుల, టీచర్ ఉద్యోగాలు రానున్నాయి. ఆర్టీసీ వైద్య విభాగాల పరిధిలో దాదాపు 10,000 వేకెన్సీ ఉన్నట్టు, మరి గురుకులాలకు సంబంధించి 2 నుంచి 3,000 వరకు ఉన్నట్టు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా గురుకులాలు కూడా 2,000 బ్యాక్లాగ్ పోస్టులు కూడా ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా డిఎస్సీ కూడా మనకు 10,000 పోస్టులు, మరి 6,000తో పాటు మరొక 4,000 ఖాళీలు, అంటే దాదాపు 10,000 పోస్టుతో డిఎస్సీ కూడా ఇవ్వాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. మరి టెట్ ముగిసే లోపు, ఖచ్చితంగా టెట్ ఫలితాలు వచ్చేలోపు ప్రభుత్వం అయితే స్పష్టత ఇస్తే నోటిఫికేషన్ కూడా త్వరగా గతంలో ఏ విధంగా ఇచ్చారు, ఖచ్చితంగా 10,000 పోస్టులతో డిఎస్సీ, అలాగే స్కూల్ అసిస్టెంట్ పోస్టులు కూడా పెంచాల్సిన అవసరం ఉంది. ఇక అలాగే మోడల్ స్కూల్ సంబంధించి కావచ్చు, గురుకులాలకు సంబంధించి అన్ని నోటిఫికేషన్ కూడా జారీ చేయాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. ఇక ఆంధ్రప్రదేశ్ డిఎస్సీ సంబంధించి ఆల్రెడీ మన వీడియో చెప్పడం జరిగింది. మన మెగా డిఎస్సికి 5,77,000 దరఖాస్తులు, మరి 3,35,000 మంది అప్లై చేశారు జిల్లాల వారీగా. మరి మహిళా అభ్యర్థులు, పురుష అభ్యర్థులు కూడా మనం ఆల్రెడీ వీడియోలో చెప్పడం జరిగింది. మన తెలంగాణ నుంచి కూడా దాదాపు ఇతర రాష్ట్రాల నుంచి 7,000 అంటే ఖచ్చితంగా తెలంగాణ నుంచి ఇందులో 5 నుంచి 6,000 మంది తెలంగాణ అభ్యర్థులు ఉన్నారు. మొత్తం 10,000 అప్లికేషన్స్ రావడం జరిగింది. ఇక వచ్చే నెల నుంచి ఇక డిఎస్సి, ఏపీ డిఎస్సి పరీక్షలు జరగనున్నాయి. ఇక తెలంగాణ డిఎస్సి ఆల్రెడీ మనం చెప్పుకోవడం జరిగింది. 43,000 దరఖాస్తులు, 43,600 అప్లికేషన్స్, ముగిసిన దరఖాస్తు గడువు. మరి సుప్రీంకోర్టు తీర్పు నేపథ్యంలో కావచ్చు, హెచ్జిటి పోస్ట్ సంబంధించి పోస్ట్ పోటీ తగ్గడం, మరి స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు సంబంధించి కూడా పోటీ ఎక్కువ ఉండడం వల్ల బీఈడీ చేసిన అభ్యర్థులు కూడా మళ్ళీ డిఈడి వైపు మొగ్గు చూపుతున్నారు. ఈ సంబంధించిన న్యూస్ కూడా మనం గత వారంలో చూస్తూనే ఉన్నాం. మరి ఈసారి తెలంగాణ వచ్చిన తర్వాత అత్యధిక అప్లికేషన్ ఈసారి రావడం జరిగింది. దాదాపు 43,600 అప్లికేషన్లు. మరి ఈ నెల 25న పరీక్ష జరగనుంది మనకు. మొత్తానికి ఇవి అప్డేట్. ఖచ్చితంగా తెలంగాణలో నోటిఫికేషన్ సంబంధించి జాబ్స్ ప్రక్రియ ఇక ప్రభుత్వం కసరత్తు వేగవంతం చేయనున్న నేపథ్యంలో మన అభ్యర్థులు కూడా మరి టెట్ ముగిసేలోపు ఖచ్చితంగా ప్రభుత్వం అయితే క్లారిటీ అవసరం ఉంది. దాదాపు 10,000 పోస్టుతో డిఎస్సి, అలాగే గురుకులాలకు సంబంధించి ఒక 5,000 గురుకులాలు, మోడల్ స్కూల్ 1000 పోస్టులు, ఇక ఏజెన్సీ సంబంధించి కొన్ని ఏజెన్సీ ప్రాంతాల్లో కావచ్చు, మరి ఐటీడీఏ సంబంధించి కావచ్చు, మరి గిరిజన సంక్షేమ శాఖలో ఉన్న టీచర్ పోస్టుల భర్తీ అవసరం అయితే ఖచ్చితంగా ప్రభుత్వం పైన ఉంది. సో టెట్ సంబంధించి కూడా మనకు ఈసారి పరీక్షా కేంద్రాలు కూడా మరి అభ్యర్థి కోరుకున్న విధంగా దాదాపు రానున్నాయి. దీనికి సంబంధించిన న్యూస్ కూడా మనం గతంలో చెప్పడం జరిగింది. సో టెట్ వెంటనే పూర్తయిన మరి టెట్ వీళ్ళ త్వరగా ప్రభుత్వం ఆల్రెడీ మనకు షెడ్యూల్ ఇచ్చింది కాబట్టి మరి జూన్ 15 నుంచి మనకు 30 వరకు పరీక్షలు, అలాగే మనకు జూలై 22 ఫలితాలు కాబట్టి ఖచ్చితంగా ఆ లోపు అయితే మనకు డిఎస్ సంబంధించి ప్రకటన జారీ అయితే అభ్యర్థులు కూడా వెసులుబాటు, అటు ప్రభుత్వం కూడా మంచి పేరు వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం 10,000 పోస్టుతో డిఎస్సి నోటిఫికేషన్ జారీ చేయాలని మనం కూడా విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ అప్డేట్. Thank you.